Hi everyone, welcome back to our YouTube channel Jobs Information channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇక్కడ మనకు ఎంతమంది ఈవెంట్స్లో క్వాలిఫై అయ్యారు, అలాగే ఎంతమంది ఈవెంట్స్లో మెరిట్లో ఈవెంట్స్ అయితే కొట్టారు, అలాగే మొత్తం టోటల్గా చూసుకున్నట్టయితే ఎంతమంది ఇప్పుడైతే మీకైతే కాంపిటీషన్ ఉంది, గట్టి పోటీ ఎంతమందికి ఉంది, ఏ రేషియోలో మీకైతే ఇప్పుడు జాబ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది, ఇలా పూర్తి వివరాలు అయితే నేనైతే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే అందరూ అయితే ఎండ్ వరకు చూడండి. అలాగే ముందుగా చూసుకున్నట్టయితే మన యూట్యూబ్ ఛానల్కి అయితే టెలిగ్రామ్ పేజ్ మరియు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అయితే ఉంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేయండి. ఏదైనా జాబ్ ఇన్ఫర్మేషన్స్ కానీ లేకపోతే ఏదైనా జాబ్ రిజల్ట్స్ కానీ ఉంటే నేనైతే టెలిగ్రామ్లో అయితే పోస్ట్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు అయితే జాయిన్ కావడానికి ట్రై చేయండి. అలాగే మీకు ఏమాత్రం చిన్న డౌట్ ఉన్నా కానీ నాకు ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేయండి, నేనైతే రిప్లై చేయడానికి ట్రై చేస్తాను. ఇక మనం అయితే మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్దాం. ఇక్కడ టోటల్గా మనకు మెయిన్స్ ఎగ్జామ్స్ చూసుకున్నట్టయితే ఇక్కడ thirty eight thousand eight hundred and forty four ఈ మెంబర్స్కి అయితే మీకైతే అడ్మిట్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. ఆ దాంట్లో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి ఇక్కడ thirty one thousand seven hundred and ninety nine members అయితే వీళ్ళకైతే అడ్మిట్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. అలా ఇక్కడ మనకు ఫీమేల్కి సంబంధించి చూసుకున్నట్టయితే సెవెన్ థౌసండ్ ఫార్టీ ఫైవ్ మెంబర్స్కి అయితే వీళ్ళకైతే అడ్మిట్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ మనం దాంట్లో చూసుకున్నట్టయితే ఇక్కడ జూన్ ఫస్ట్కి అయితే మనకైతే ఎగ్జామ్ అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. మన మెయిన్స్ ఎగ్జామ్ చూసుకున్నట్టయితే దీంట్లో మనకైతే thirty seven thousand six hundred members అయితే మీకైతే ఎగ్జామ్కి అయితే అటెంప్ట్ అవ్వడం జరిగింది. అలాగే ఎవరైతే nine hundred fifty five members అయితే ఎగ్జామ్కి అయితే అటెంప్ట్ అయితే కాలేదు. ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు, దీంట్లోనే మీకైతే థౌసండ్ మెంబర్స్ అయితే దీంట్లోనే ఫిల్టర్ అయితే అయ్యారు. ఇక్కడ మనకు మేల్ క్యాండిడేట్స్ చూసుకున్నట్టయితే త్రీ ఈవెంట్స్ క్వాలిఫై అయిన వాళ్ళు thirteen thousand four hundred to ఇక్కడ ఫోర్టీన్ థౌసండ్ ఈ మధ్యలో అయితే ఈవెంట్స్ అయితే క్వాలిఫై అయ్యారు. ఇది మన మేల్ క్యాండిడేట్కి సంబంధించి. ఇక ఫీమేల్ క్యాండిడేట్కి సంబంధించి చూసుకుంటే టూ థౌజండ్ వన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఈ మధ్యలో వీళ్ళైతే క్వాలిఫై అవ్వడం అయితే జరిగింది. ఇది మన మేల్ క్యాండిడేట్కి సంబంధించి చూసుకుంటే. ఇక్కడ మనం మొత్తంగా చూసుకున్నట్టయితే ఇక్కడ టోటల్గా fifteen hundred fifteen thousand five hundred నుంచి ఇక్కడ సిక్స్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఈ మధ్యలో అయితే మొత్తం అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. మేల్ అండ్ ఫీమేల్స్ కలిసి అయితే ఆల్మోస్ట్ సెవెన్ థౌసండ్ మెంబర్స్ అయితే మీకైతే సెవెంటీన్ థౌసండ్ మెంబర్స్ అయితే మీకైతే ఈవెంట్స్ అయితే క్వాలిఫై అవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మనకు మేల్ అండ్ ఫీమేల్ వాళ్ళు కలిసి చూసుకున్నట్టయితే మనం ఫస్ట్ విశాఖపట్నం డిస్టిక్ నుంచి సంబంధించి చూసుకుంటే ఇక్కడ fourteen hundred to fifteen hundred మధ్యలో అయితే ఈవెంట్స్ అయితే క్వాలిఫై అవ్వడం అయితే జరిగింది. దాంట్లో ఇక్కడ మనకు మెరిట్లో కొట్టిన వాళ్ళని చూసుకున్నట్టయితే ఇక్కడ six hundred to six fifty members అయితే మెరిట్లో కొట్టడం అయితే జరిగింది. ఇక్కడ మనం మెరిట్ అని తీసుకున్నట్టయితే ఇక్కడ ఎవరైతే ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఎవరైతే ఈవెంట్స్లో స్కోర్ చేస్తారో అదైతే మనమైతే మెరిట్ అని చెప్పుకుంటున్నాం. ప్రతి ఒక్కరైతే ఇప్పుడైతే చూసుకోవచ్చు. ఎవరైతే ఇప్పుడు మీ ఇక్కడ విశాఖపట్నం చూసుకుంటే six hundred to six fifty members అయితే మెరిట్లో రన్నింగ్ మెరిట్లో ఈవెంట్స్ అయితే కొట్టడం అయితే జరిగింది. ఏదైతే మనకు త్రీ ఈవెంట్స్ అయితే ఉన్నాయి కదా, దానికి సంబంధించి మార్క్స్ మెరిట్లో కొట్టడం అయితే జరిగింది ఈ మెంబర్స్ చూసుకున్నట్టయితే. ఇక్కడ ఈస్ట్ గోదావరికి సంబంధించి చూసుకుంటే ఇక్కడ లెవెన్ హండ్రెడ్ నుంచి అయితే ట్వెల్వ్ హండ్రెడ్ వరకు అయితే ఈ మధ్యలో అయితే ఈవెంట్స్ అయితే కంప్లీట్ చేయడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ దీంట్లో సంబంధించి మనం మెరిట్లో కొట్టిన వాళ్ళని చూసుకున్నట్టయితే five hundred to five fifty members అయితే మెరిట్లో ఈవెంట్స్ అయితే కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనం శ్రీకాకుళం నుంచి చూసుకున్నట్టయితే లెవెన్టీన్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు అయితే మధ్యలో వీళ్ళైతే ఈవెంట్స్ అయితే క్వాలిఫై అవడం అయితే జరిగింది. అలా ఇక్కడ మనకు మెరిట్లో కొట్టిన వాళ్ళ సంఖ్య చూసుకున్నట్టయితే ఇక్కడ ఫోర్ ఫిఫ్టీ నుంచి వెళ్ళి ఫైవ్ హండ్రెడ్ మధ్యలో అయితే మెరిట్లో వీళ్ళైతే పూర్తి చేయడం అయితే జరిగింది మన ఈవెంట్స్ వచ్చేసి.
ఇక విజయనగరంకి సంబంధించి చూసుకున్నట్టయితే థర్టీన్ ఫిఫ్టీ నుంచి వెళ్ళి ఫోర్టీన్ హండ్రెడ్ వరకు అయితే ఈవెంట్స్ అయితే కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ఇక మెరిట్లో కొట్టిన వాళ్ళ సంఖ్య చూసుకున్నట్టయితే six hundred to six fifty అయితే ఈ మెంబర్స్ అయితే మెరిట్లో అయితే ఈవెంట్స్ అయితే కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనం వెస్ట్ గోదావరికి సంబంధించి చూసుకుంటే seven fifty to eight fifty మధ్యలో అయితే వీళ్ళైతే ఈవెంట్స్ అయితే క్వాలిఫై అవడం అయితే జరిగింది ఈ డిస్టిక్ సంబంధించి. అలా ఇక్కడ మనకు మెరిట్లో కొట్టిన వాళ్ళ సంఖ్య చూసుకున్నట్టయితే త్రీ ఫిఫ్టీ నుంచి వెళ్ళి ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ అయితే మెరిట్లో అయితే ఈవెంట్స్ అయితే కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ఇక కృష్ణా డిస్టిక్ సంబంధించి చూసుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి వెళ్ళి థర్టీన్ హండ్రెడ్ మధ్యలో అయితే వీళ్ళైతే ఈవెంట్స్ అయితే కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ఇక మెరిట్లో కొట్టిన వాళ్ళు చూసుకున్నట్టయితే ఎవరైతే ఫోర్ ఫిఫ్టీ నుంచి వెళ్ళి ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అయితే ఈవెంట్స్ అయితే మెరిట్లో కొట్టడం అయితే జరిగింది. గుంటూరు డిస్టిక్ వాళ్ళు చూసుకున్నట్టయితే ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి వెళ్ళి థర్టీన్ హండ్రెడ్ మెంబర్స్ అయితే ఈవెంట్స్ అయితే క్వాలిఫై అవ్వడం అయితే జరిగింది. ఇక్కడ దానిలో చూసుకున్నట్టయితే ఫైవ్ హండ్రెడ్ నుంచి వెళ్ళి ఫైవ్ ఫిఫ్టీ మెంబర్స్ అయితే మెరిట్లో ఈవెంట్స్ అయితే పూర్తి చేయడం అయితే జరిగింది. ఇక ప్రకాశం డిస్టిక్ సంబంధించి చూసుకున్నట్టయితే nine fifty to thousand fifty members అయితే ఈవెంట్స్లో క్వాలిఫై అవ్వడం అయితే జరిగింది. ఇక మెరిట్ మెరిట్కి సంబంధించి చూసుకున్నట్టయితే త్రీ ఫిఫ్టీ నుంచి వెళ్ళి ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ అయితే మెరిట్లో ఈవెంట్స్ అయితే కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ఇక నెల్లూరుకి సంబంధించి చూసుకున్నట్టయితే సిక్స్ ఫిఫ్టీ నుంచి వెళ్ళి సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ అయితే ఈవెంట్స్ అయితే క్వాలిఫై అవ్వడం అయితే జరిగింది. దాంట్లో మనం చూసుకున్నట్టయితే మెరిట్లో కంప్లీట్ చేసిన వాళ్ళు త్రీ హండ్రెడ్ నుంచి వెళ్ళి త్రీ ఫిఫ్టీ మెంబర్స్ మాత్రమే మెరిట్లో మెరిట్లో ఈవెంట్స్ అయితే కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ఇక కడప డిస్టిక్ సంబంధించి చూసుకుంటే ఇక్కడ సిక్స్ హండ్రెడ్ నుంచి వెళ్ళి సిక్స్ ఫిఫ్టీ మెంబర్స్ అయితే ఈవెంట్స్ అయితే క్వాలిఫై అవడం అయితే జరిగింది. ఇక్కడ దాంట్లో చూసుకున్నట్టయితే మనకు మెరిట్ మెరిట్లో కొట్టిన వాళ్ళ సంఖ్య చూసుకున్నట్టయితే త్రీ హండ్రెడ్ నుంచి వెళ్ళి త్రీ ఫిఫ్టీ మెంబర్స్ మాత్రమే మెరిట్లో ఈవెంట్స్ అయితే కంప్లీట్ చేయడం అయితే జరిగింది. చిత్తూరు డిస్టిక్ సంబంధించి చూసుకున్నట్టయితే సిక్స్ ఫిఫ్టీ నుంచి వెళ్ళి సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ అయితే ఈవెంట్స్లో క్వాలిఫై అవడం జరిగింది. అలాగే ఇక్కడ మనం మెరిట్లో కొట్టిన వాళ్ళ సంఖ్య చూసుకున్నట్టయితే త్రీ ఫిఫ్టీ నుంచి వెళ్ళి ఫోర్ హండ్రెడ్ మధ్యలో ఈవెంట్స్ అయితే వీళ్ళైతే మెరిట్లో కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ఇక మనం కర్నూలు డిస్టిక్ సంబంధించి చూసుకున్నట్టయితే థర్టీన్ హండ్రెడ్ నుంచి వెళ్ళి ఫోర్టీన్ హండ్రెడ్ మెంబర్స్ అయితే ఈవెంట్స్ అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. ఇక మరియు మెరిట్లో కొట్టిన వాళ్ళ సంఖ్య చూసుకున్నట్టయితే ఫైవ్ ఫిఫ్టీ నుంచి వెళ్ళి సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ అయితే ఈవెంట్స్ అయితే మెరిట్లో కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ఇక మనం ఫైనల్గా అనంతపూర్ డిస్టిక్ సంబంధించి చూసుకున్నట్టయితే లెవెంటీన్ హన్ లెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ నుంచి వెళ్ళి ట్వెల్వ్ హండ్రెడ్ మధ్యలో అయితే వీళ్ళైతే ఈవెంట్స్ అయితే క్వాలిఫై అవ్వడం అయితే జరిగింది. అనంతపూర్ డిస్టిక్లో మెరిట్లో కొట్టిన వాళ్ళ సంఖ్య చూసుకున్నట్టయితే త్రీ ఫిఫ్టీ నుంచి వెళ్ళి ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ అయితే మెరిట్లో ఈవెంట్స్ అయితే కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనకు ఏపీఎస్పీకి ఈవెంట్సే మెయిన్ కాబట్టి ఇక్కడ ఈవెంట్స్లో మెరిట్ మెరిట్ కొట్టిన వాళ్ళ సంఖ్య చూసుకున్నట్టయితే ఇక్కడ ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి వెళ్ళి సిక్స్ థౌసండ్ ఈ మధ్యలో అయితే మీకైతే ఈవెంట్స్లో మెరిట్ కొట్టిన వాళ్ళ సంఖ్య అయితే ఉంది. ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే పోస్టులు చూసుకున్నట్టయితే ఇక్కడ two thousand five hundred twenty పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ మనకు ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మరియు ఇక్కడ by two thousand five hundred twenty చూసుకున్నట్టయితే మన ఇక్కడ వన్ is to two రేషియోలో మీకైతే గట్టి కాంపిటీషన్ అయితే ఉంది. ఇప్పుడు మీకు చూసుకున్నట్టయితే ఒక్కో జాబ్కి రెండు పో రెండు మెంబర్స్ మాత్రమే కాంపిటీషన్ అయితే ఉన్నారు. ప్రతి ఒక్కరైతే చూసుకోవచ్చు, క్లియర్గా చూసుకోవచ్చు ఇక్కడ. సో ఇద్దరిలో ఒకరికైతే ఖచ్చితంగా జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది, ఎవరైతే ఈవెంట్స్ అయితే మెరిట్లో కొట్టిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి.
సో ఇక్కడ మనం ఫైనల్గా చూసుకున్నట్టయితే ఏపీఎస్పీ కానిస్టేబుల్కి కాంపిటీషన్ వచ్చేసి ఇక్కడ one is to ray one is to two రేషియోలో అయితే ఉండడం అయితే జరిగింది. అంటే ఒక్క పోస్ట్కి ఇద్దరు మాత్రమే గట్టి కాంపిటీషన్గా ఉండడం అయితే జరిగింది. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే మీకైతే కట్ ఆఫ్ అయితే ఎక్కువ ఉండే అవకాశం అయితే లేదు. చూసుకున్నారు కదా, ఇంతకుముందు చెప్పిన డిస్టిక్ సంబంధించి ఎవరైతే మెరిట్లో కొట్టారో వాళ్ళ సంఖ్య అయితే మనం చూసుకున్నట్టయితే ఒక్క పోస్ట్కి ఇద్దరు మా ఇద్దరు మాత్రమే మీకైతే కాంపిటీషన్ అయితే గట్టిగా వాళ్ళైతే ఉండడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ ఏపీఎస్పీ కానిస్టేబుల్ చూసుకున్నట్టయితే ఇది ఓన్లీ మేల్ వాళ్ళకి మాత్రమే ఇక్కడ పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ ఫీమేల్ వాళ్ళకైతే ఎటువంటి పోస్టులు అయితే లేవు. ఇప్పుడు మనం చెప్పుకున్న కాంపిటీషన్ కూడా ఓన్లీ ఇది మేల్ వాళ్ళకి సంబంధించి మాత్రమే మనమైతే ఇప్పుడు మీకైతే కాంపిటీషన్ గురించి అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ నేను ఇక్కడ నేను మీకు ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఎవరికైతే వచ్చాయో వాళ్ళనైతే మెరిట్ అని చెప్పాను కదా. ఇక్కడ ఇంతకన్నా ఎక్కువ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకైతే జాబ్ రావడానికి అయితే ఎక్కువగా ఛాన్స్ అయితే ఉంది. ఇది మన ఏపీఎస్పీ కానిస్టేబుల్కి సంబంధించి చూసుకుంటే ఎవరికైతే సిక్స్టీ ఫైవ్ ప్లస్ మార్క్స్ వచ్చి మీకైతే మీకు ఇప్పుడు మెయిన్స్ ఎగ్జామ్లో మీరైతే జస్ట్ ఒక నైంటీ మార్క్స్ తెచ్చుకున్నా కూడా మీకైతే జాబ్ రావడానికి అయితే ఎక్కువగా ఛాన్స్ అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియో చూసిన వారైతే మన వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని జెన్యూన్ జాబ్ ఇన్ఫర్మేషన్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే మన వీడియోని అయితే లైక్ చేయండి. Thank you.